నమస్తే స్నేహితులారా, నేను మీ సంజీవ్. మీ అందరికీ ExamWire ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం చాలా ముఖ్యమైన, రైతులకు బాగా ఉపయోగపడే ఒక అద్భుతమైన అవకాశం గురించి మాట్లాడుకుందాం. ఏంటంటే, ఒకే నమోదుతో రెండు పెద్ద ప్రభుత్వ పథకాల డబ్బు పూర్తిగా పొందే అవకాశముంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. మొదటిది అందరికీ తెలిసిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి. ఈ పథకం ద్వారా అర్హులైన రైతులకు ప్రతి ఏడాది 6,000 రూపాయల పెట్టుబడి సాయం వస్తుంది. అది కూడా మూడు వాయిదాల్లో, ప్రతి వాయిదాకి 2,000 రూపాయలు నేరుగా మీ బ్యాంకు ఖాతాలోకి వచ్చేస్తుంది. విత్తనాలు, ఎరువులు, సాగు ఖర్చులకు ఇది చాలా బాగా దోహదం చేస్తుంది. ఇక రెండో పథకం, ఇది మీ భవిష్యత్తును సురక్షితం చేసే పథకం, పీఎం కిసాన్ మాన్ ధన్ యోజన. ఈ స్కీంలో ఏం జరుగుతుందంటే, మీరు 60 ఏళ్లు దాటిన తర్వాత నెలకు 3,000 రూపాయల పెన్షన్ గ్యారంటీగా వస్తుంది. అంటే సంవత్సరానికి 36,000 రూపాయలు నిరంతర ఆదాయం. అద్భుతం కదా! ఇప్పుడు అర్హతలు చూస్తే చాలా సింపుల్గా ఉన్నాయి స్నేహితులారా. మీ వయసు 18 నుంచి 40 ఏళ్ల మధ్య ఉండాలి. మీ దగ్గర 2 హెక్టార్ల కంటే తక్కువ భూమి ఉండాలి. ఇతర ప్రభుత్వ పెన్షన్లు ఏవీ తీసుకోకూడదు. మీరు ఇప్పటికే పీఎం కిసాన్ లబ్ధిదారులైతే ఈ మాన్ధన్ స్కీంలో చేరడం ఇంకా సులువే. ప్రీమియం ఎంతంటారా? మీ వయస్సు బట్టి మారుతుంది. చిన్న వయసైతే చాలా తక్కువ. కనిష్టం నెలకు 55 రూపాయల నుంచి గరిష్టం 200 రూపాయల వరకే ఉంటుంది. అంతేకాదు, మీరు చెల్లించిన ప్రీమియంకి సరిగ్గా సమానంగా ప్రభుత్వం కూడా జోడిస్తుంది. ఉదాహరణకి మీరు 100 రూపాయలు కట్టితే ప్రభుత్వం మరో 100 రూపాయలు పెడుతుంది. అంతేకాకుండా పీఎం కిసాన్ వాయిదాల నుంచి ఆటోమేటిక్గా కట్ చేసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. మరి కుటుంబ భద్రత ఏంటంటే, ఏదైనా అనర్థం జరిగి రైతు మరణిస్తే భార్యకి లేదా భర్తకి నెలకు 1500 రూపాయలు, అంటే 50% పెన్షన్ వస్తుంది. మధ్యలోనే ఆపాలనుకుంటే 5 ఏళ్ల తర్వాత ఎప్పుడైనా ఉపసంహరించుకోవచ్చు. వడ్డీతో సహా డబ్బు తిరిగొస్తుంది. దరఖాస్తు ఎలా చేయాలి? చాలా సులభం. సమీప CSC centre లేదా మీ సేవా కేంద్రంలో ఆధార్, బ్యాంక్ పాస్బుక్తో నమోదు చేసుకోండి. లేదా ఇంటి నుంచే ఆన్లైన్లో కూడా అప్లై చేయవచ్చు. స్నేహితులారా, తక్కువ వయసులోనే ఈ స్కీంలో చేరితే ప్రీమియం తక్కువ, భవిష్యత్తు పూర్తిగా సురక్షితమవుతుంది. పీఎం కిసాన్ డబ్బుని పెన్షన్ పెట్టుబడిగా మార్చుకోవడం అత్యంత బెస్ట్ ఐడియా. చివరగా ఒక్కసారి సారాంశం చూద్దాం. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ఏటా 6,000 రూపాయలు మూడు వాయిదాల్లో. PM Kisan Maandhan Yojana 60 ఏళ్ల తర్వాత నెలకు 3,000 రూపాయల పెన్షన్. అర్హులైన ప్రతి రైతు సోదరుడు, సోదరి ఈ రెండు పథకాలను తప్పక సద్వినియోగం చేసుకోండి. మీకు ఈ విషయంలో ఏవైనా సందేహాలు ఉంటే కమెంట్స్లో తప్పక చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకొస్తాను. అంతవరకు జాగ్రత్తగా ఉండండి. ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్. మీ సంజీవ్, ExamWire నుంచి. Bye bye.